హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి మార్నింగ్ బ్లాగ్ అండి. మార్నింగ్ అయితే ఇంకా కిచెన్లోకి వచ్చి చూసేసి షాక్ అయితే అయ్యాను. అంటే వాటర్ మొత్తం అంతా ఇలాగ డోర్ మ్యాట్ పైన, అంటే డోర్ మ్యాట్ అయితే నానిపోయిందండి. అంటే మా పిల్లలు ఏం చేస్తారంటే నైట్ టైము వాటర్ తాగడానికి అనేసి వాటర్ నింపుతారు కదండి, ట్యాప్ అలాగే ఆన్ చేసేసి వచ్చారు. వాటర్ can మొత్తం అయితే వాటర్ అంతా పోయాయి. అదంతా ఇప్పుడు క్లీన్ చేయాలి. బయట ఫస్ట్ అయితే బయట క్లీన్ చేసేసి తర్వాత లోపల క్లీన్ చేద్దాంలే అన్నట్లుగా ఇంక ఇప్పుడైతే బయట అయితే ఇంకా ఎర్లీ మార్నింగే అండి. ఇంకా సిక్స్ సిక్స్ ఆ టైంకి, అంటే స్కూల్ ఓపెన్ చేశారో లేదో గుర్తు లేదండి. ఇంకా అలాగా మార్నింగ్ మార్నింగ్ ఇలా బయట అయితే క్లీన్ చేసేసి ఇంకా లోపల అయితే అది అంతా వాటర్ అయితే పోయాయి కదండి, అది కూడా క్లీన్ చేసేయాలి. ఇంకా ముందు రోజే ఇలాగ బకెట్లో వాటర్ అయితే నింపి పెట్టుకుంటానండి. అంటే ఈవినింగ్ అలాగా ఇంకా వాటర్తో ఇలాగా అంటే ఉంటాయి, ట్యాప్ వాటర్ వస్తాయి, ఏదో అదొక పిచ్చిలాగా అన్ని బకెట్ల నిండా అయితే వాటర్ చూసుకోవడం ఇష్టం నాకు ఎందుకో అలాగా. అంటే ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఫుల్గా ఉండాలి ఇంట్లో నీళ్ళు అలాగ ఏదైనా అలాగ ఇష్టం ఎందుకో ఏమో. ఇంక ఇక్కడైతే ఇంకా అంతా క్లీన్ అయితే చేసేసానండి. ఇంకా ముగ్గు పొడి అయితే లేదు, ముగ్గు వేయడానికి అదంతా నేను టూ మంత్స్ అవుతుందేమో ముగ్గు పొడి లేదు, చాక్ పీస్తో వేస్తుంటాను అప్పుడప్పుడు అంతే. ఇక్కడైతే బోర్ అయితే అదే మోటార్ అయితే వేసానండి పైకి, ఇంకా వాటర్ అయితే నింపేశాను బకెట్లో. ఇక్కడ చూసారు కదండి, డబల్ వర్క్ అయిపోతుంది నాకు. పిల్లలు ఉన్న ఇంట్లో ఎలా ఉంటుందో ఇంకా అందరికీ తెలిసే ఉంటుంది కదండి, ఇలాగ వర్క్స్ ఉంటాయండి. మళ్ళీ డోర్ మ్యాట్ అయితే డైలీ వాష్ చేయాల్సి వస్తుంది. వాటర్ లీక్ అవుతుందో వాళ్ళే అలాగ చేస్తారో నాకు అర్థం అవ్వదు. చూసారు కదా, మార్నింగ్ మార్నింగ్ ఈ పని మొత్తం ఇంకా ఇంక ఇలాగైతే వాటర్ అయితే అంటే తుడిచేస్తున్నాను డోర్ మ్యాట్ తోటే తుడిచేసి ఫస్ట్, తర్వాత మళ్ళీ ఇది ఉంటుంది కదండి, ఇది ఫ్లోర్ క్లీన్ చేసే మాపు, ఆ మాప్తో అయితే క్లీన్ చేసేసాను. ఇక్కడ ఫస్ట్ అయితే డోర్ మ్యాట్ అయితే వాష్ చేస్తున్నానండి. మా పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, నాకు ఇంకా అంటే ఇప్పుడు కసు కొట్టేసింటానా మళ్ళీ కొద్దిసేపటికి పడేస్తుంటారు. ఇంక ఇలాగ డబల్ వర్క్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఇంకా అలా అయినా సరే ఇంకా ఏం చేస్తాము, ఇంకా పిల్లలే కదా అల్లరి చేసేది అన్నట్లుగా ఇంకొకసారి కోపం వస్తే అరుస్తాను, ఇంకొకసారి ఇంక ఇలాగా వాళ్ళు నిద్ర లేవకముందే ఇప్పుడైతే వర్క్స్ చేసుకుంటున్నానండి. ఇంకా డోర్ మ్యాట్ అయితే వాష్ చేద్దామనేసి వాష్ చేసేస్తా ఉన్నాను. అంటే ఏం లేదు, నిన్ననే కదా వాష్ చేసింది అనేసి ఊరికే సోప్ అలాగా అప్లై చేసేసి ఇంకా జాడించడం అలాగ అంటారు కదండి, అలాగైతే చేసేస్తున్నాను. ఇంకా నేనైతే వాటర్ కొంచెం ఎక్కువగానే వాడుతుంటాను అనేసి అనుకుంటుంటానండి. ఎందుకో అండి అదొక పిచ్చిలాగా, ఇంకా అంటే పోవట్లేదు అలవాటు, చూసి వాడుకోవాలి కదా వాటర్ అనేది. ఇంక ఇక్కడైతే ఇంకా డోర్ మ్యాట్ అయితే వాష్ చేస్తూ ఉన్నానండి. నిన్న కూడా వాష్ చేసేసి నానబెట్టి పెట్టేశాను, అవైతే ఆరేసాను, అవి కూడా అయితే తీసుకొని రావాలి. ఇంక ఇక్కడైతే ఇంకా ఇదైతే జాడించేసి ఆరేస్తాను, కిందనే ఆరేస్తాను. ఇంకా పైకి కిందికి అంటే ఇంకా పదిసార్లు ఒక్కదానికోసం అనేసి ఇంకా ఇది ఒక్కటి కిందనే ఆరేద్దాం అన్నట్లుగా కింద కూడా తీగలు ఉన్నాయి బట్టలు ఆరేయడానికి. ఇంక ఇక్కడైతే మళ్ళీ ఇదిలిచ్చేస్తున్నానండి. ఇది ఇది ఉంటుంది కదండి ఫ్లోర్ క్లీన్ చేసేదానికి, అవి తేలు పిల్లలు అలాగ ఉంటాయండి. ఇంకా అందుకనేసి ఇంతకుముందు నేను ఇక్కడ డోర్ మ్యాట్లు అవి వాష్ చేసుకుంటూ లేచానా, చూసేలోపు తేలు పిల్ల ఉందండి. మొన్న కూడా ఇలాగ క్లీన్ చేసేటప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో చిన్నది బయటకు అయితే వచ్చేసింది. ఇంకా అది చం అంటే నేను చంపను, కానీ బయటికి దొబ్బుదామనే లోపే అది లోపలికైతే వెళ్ళిపోయిందండి. ఇంకా అలాగా ఇంక ఇక్కడైతే ఇంకా చూసారు కదా, ట్యాంక్ అయితే నిండిపోయింది. ఆ వాటర్ అంతా అక్కడ దాకా వచ్చేస్తాయి ఈవినింగ్ అండ్ మార్నింగ్ టైంలో. ఇంతకుముందు సమ్మర్లో కొంచెం వాటర్ ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు కొంచెం వాటర్ వచ్చిన తర్వాత అదే ఇంకా సమ్మర్ అదే వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఇంకా వాటర్ అయితే వచ్చేస్తున్నాయండి. ఇక్కడ చూసారు కదా, ఈ పిల్ల ఈ లోపు మా పిల్లలు అయితే నిద్ర లేచారు. మా చిన్నమ్మలు ఒకసారి అబ్జర్వ్ చేశారా మీరు, టీ షర్ట్ అయితే రివర్స్లో వేసుకుందండి. ఇంకా నిద్ర లేచేసి అక్కడ వీడియో ఆన్ చేశాను అనేసి ఎలా చూస్తుందో చూడండి. ఇంక ఇప్పుడైతే ఎప్పుడు తలస్నానం చేస్తారండి మా పిల్లలు, నాకంటే ఎక్కువగా. నేను కూడా ఎప్పుడు తలస్నానం చేస్తాను, వాళ్ళకు కూడా అలాగే అలవాటు అయిపోయింది. వాళ్ళ డాడీ కూడా అంతే, షాంపూలు ఈరోజు తీసుకొని వచ్చాడు అనుకోండి, వన్ వీక్లో మొత్తం కంప్లీట్ అయిపోతాయి. అలాగా ఉంటుంది మా పిల్లలకు. ఇంకా నేను ఎప్పుడు తలస్నానం చేస్తుంటామా. అక్కడ చూడండి మా చిన్నమ్మలు ఎలా చూస్తుందో, చింపిరి చింపిరి జుట్టు వేసేసుకొని. అంటే తలస్నానం చేస్తే ఇంకా పిలకలు వేయించుకోరండి, ఇలాగే వదిలిపెట్టేసుకుంటుంటారు హెయిర్. ఇంకా ఫస్ట్ అయితే మా పెద్ద పాపకు వేయాలంట, తనకైతే వేసేస్తున్నాను. తర్వాత ఇంకా మా చిన్న పాపకు కూడా వేసేస్తాను. మా హస్బెండ్ అయితే పారాషూట్ అది తీసుకురమ్మంటే నేను ఆయిల్ పారాషూట్ అల్లవేర్ అయితే తీసుకొని వచ్చాడు. కానీ ఇదైతే మంచి స్మెల్ ఉంటుందండి, హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. నాకైతే కొంచెం హెయిర్ ఫాల్ అయితే తగ్గింది అనుకుంటున్నాను. ఇంకా అంటే ఇంతకుముందు హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండేది. అంటే నేను ప్రెగ్నెన్సీ డెలివరీ టైంలో, మా చిన్న పాప డెలివరీ టైంలో హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండేది. కానీ ఈ ఆయిల్ యూజ్ చేశాక నాకు వైట్ హెయిర్ కూడా కొంచెం ఉండేది. హార్మో అదే అండి విటమిన్స్ లోపం వల్ల అలాగనో ఎందుకో ఇంకా వైట్ హెయిర్ పాపిట్లో ఇలాగ ఉండేది. ఇంకా నేను అప్పుడు కలర్ యూజ్ చేసేదాన్ని. ఇది ఇప్పుడు అస్సలు ఇంకా వైట్ హెయిర్ ఎలా పోయిందో ఏమో నాకే తెలీదు. ప్రెగ్నెన్సీ టైంలో ఫుడ్ బాగా తీసుకున్నందుకో ఏమో ఇంకా నాకైతే తెలీదు ఎందుకో ఇంకా వైట్ హెయిర్ అయితే ఇప్పుడు అస్సలు లేదండి. అప్పుడైతే ఇంకా అంటే ఎప్పుడు కలర్ వన్ వీక్ ఒకసారి కలర్ వేసుకోకపోతే అలాగా ఉండేది కాలేజ్కి వెళ్ళే టైంలో. ఇప్పుడైతే అస్సలు వైట్ హెయిర్ అంటే కొద్దిగానే అండి, కొంచెం ఇలాగ పాంపిట్లో ఒక్కటి. అప్పుడు ఎందుకో నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఫుడ్ సరిగ్గా తీసుకోకుండా ఎందుకో అయితే వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ అందరికి నువ్వు కలర్ యూజ్ చేస్తావా అనేసి అడుగుతారు, అంత బ్లాక్ అయితే వచ్చేసాయి మళ్ళీ. ఇంకా ఎలాగ వచ్చేసాయి ఏమో. ఇప్పుడైతే ఏవి యూజ్ చేయనండి నేను, ఫేస్కి కానీ హెయిర్కి కానీ, ఉంటే ఉంటుంది పోతే పోతుంది అన్నట్లుగా అంత పట్టించుకోను. ఇంకా పట్టించుకుంటే బాగుండేది అనేసి అనుకుంటాను, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. మళ్ళీ మా పిల్లల మీద అయితే కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తానులేండి. ఇక్కడ మా పాపకైతే ఇంకా మా చిన్న పాపకు కూడా ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వీలోపు వీళ్ళైతే ఫ్రెష్ అయిపోయారనుకోండి. ఇంకా నేనైతే ఈ బెడ్ అన్నీ సర్దేస్తాను. ఇక్కడ చూసారు కదా, హాట్ వాటర్ అన్నీ వేడి పెట్టేసి ఇంకా వీళ్ళకి పెట్టేసింటానా, ఒక హాఫ్ అన్ అవర్ అలాగా చేస్తారండి. ఇక్కడ మా చిన్న పాపకు మసాజ్ చేస్తున్నానండి. వీళ్ళకి పేర్లు ఎక్కువ పడ్డాయండి. ఇంతకుముందు నేను ఒక టిప్ కూడా చెప్పాను కదా, ఆ టిప్ అయితే మళ్ళీ ఇప్పుడు చూసారు కదా, ఇలాగా పేర్లు చూడండి, ఇంక ఇలాగా ఉంటుంది మా పిల్లలతో. ఎక్కడి నుంచి వచ్చేస్తాయి ఏమో నాకే తెలీదు. నాకు అందుకే ఇంట్లో వేయాలంటే భయము, ఇంకా అంటే పిలకలు అలాగా, అందుకే బయట వేస్తుంటాను ఎక్కువగా. కానీ ఈరోజు ఇంకా బయట క్లీన్ చేసేసి వచ్చాను కదా, తడి తడిగా ఉందన్నట్లుగా ఇంకా లోపలే వేసేస్తున్నానండి. ఇంక ఈ విధంగా మా చిన్న పాప చూడండి ఎంత డల్గా అయితే పెట్టేసిందో ఫేసు. ఇంక ఈరోజు అయితే వీడియో కోసం అనేసి ఇంకా ఫేస్ అంతా మార్నింగ్ లేచిందా ఇంకా అంటే ఇది అంటే వేరే హౌస్లో ఉన్నామండి ఇప్పుడు ప్రజెంట్. ఇంతకుముందు నా హౌస్ ఇది, ఇప్పుడు ప్రజెంట్ అయితే వేరే అంటే అక్కడ ఆ ఏరియా కాకుండా వేరే సైడ్ అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ అప్పుడు వీడియో తీయాలనేసి మార్నింగ్ మార్నింగే లేచింది. నేనా మార్నింగ్ ఇంకా వాళ్ళకు అంటే నేను ఈరోజు పూరి చేస్తున్నానండి. మార్నింగు చేస్తుంటే వీడియో తీస్తానండి. దగ్గరకు వచ్చేసి మళ్ళీ అది ఆయిల్ అలాగ పడుతుంది కదా అనేసి వద్దన్నాను. ఇంకా అనేసి బాధపడుతూ ఈరోజు ఇంకా చూడలేము మా చిన్నమ్ముల్ని. ఇంకా వాళ్ళ డాడీ మళ్ళీ దిద్దువులే అనేసి అంటే ఇంకా సైలెంట్గా అయితే ఉండిపోయింది. తనకు కూడా ఇంట్రెస్ట్ అండి వీడియోస్లో కనపడాలి, చెయ్యాలి వీడియోస్ అన్నట్లుగా ఇష్టము. ఇక్కడ టీ షర్ట్ రివర్స్లో చూడండి మా పాప ఎలా వేసుకుందో. ఇక్కడ ఫైనల్గా ఇంకా ఆయిల్ అయితే పెట్టేశాను. నేను కూడా ఆయిల్ అయితే పెట్టుకున్నాను కానీ వీడియో ఏం షూట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి ఇంకా పులిహోర అయితే ప్రిపేర్ చేశానండి. ఇందాక పూరి అన్నారు కదా అనుకోవచ్చు, పూరి అనేది నేను ఇంకొక హౌస్లో నుంచి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి అక్కడ అనేసి చెప్తున్నాను. ఇక్కడ రైస్ అయితే ఎక్కువగానే చేసేసి పప్పు లంచ్ బాక్స్ కోసం రైసు, పులిహోర వచ్చేసి మార్నింగ్ టిఫిన్ కోసం అనేసి చేశానండి. అదే స్కూల్ ఓపెన్ చేశారో లేదో గుర్తు లేదన్నాను కదండి, ఎందుకంటే నార్మల్గా నేను ఈ వీడియో తీసి కూడా చాలా డేస్ అయిందండి, అందుకనేసి ఏది గుర్తుండట్లేదు. ఇంక ఇక్కడైతే చెర్రీస్ అయితే పెట్టుకున్నానంట స్నాక్స్కు. అవి ప్యాకెట్స్లో కొన్నే వస్తాయి కదండి, ఎందుకు అన్ని కొన్ని పెట్టుకున్నావు అంటే కొన్నే వచ్చాయనేసి చెప్తూ ఉంది. ఇంకా చిన్నమ్ములకి ఇచ్చావంటే ఇచ్చాననేసి ఇంకా వాళ్ళ బ్యాగ్లో అయితే పెట్టేసి చూపిస్తున్నారు. ఇంకా నేనైతే లంచ్ బాక్స్ అయితే పెట్టే అదే అండి బాక్సెస్ అయితే ప్యాక్ చేసేసాను. మా పిల్లలైతే ఇంకా వీళ్ళ బ్యాగ్స్ ఇద్దరివి నేను కన్ఫ్యూజ్ అయిపోతానండి, ఎందుకో అంటే ఇద్దరు ఒకే ఉంటాయి, ఎవరికి ఏది ఏ దాంట్లో పెట్టాలో తెలీదు, అందుకే వాళ్ళే చెప్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే ఇంకా ఇది అరటిపండు కూడా ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత తినండి అనేసి చెప్పాను. మా పిల్లలకైతే పప్పు అలాంటివి అస్సలు ఇష్టం ఉండదండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా పులిహోరనే పెట్టమనేసి చెప్పారు. ఇక్కడైతే చూసారు కదండి, అరటిపండు అయితే చెరొకటి అయితే పెట్టేశాను. అరటిపండు కూడా మా పెద్ద పాప రివర్స్లో తీసుకొని వచ్చేసింది, మా చిన్న పాప తినేసింది, మర్చిపోయిందంట తినడము. ఇంక ఇక్కడైతే ఇద్దరికి చెరొకటి అయితే ఇచ్చేసానండి. ఇంకా స్నాక్స్ కోసం అనేసి అవి చెర్రీస్ కాదండి, చెర్రీస్ ఏవో చెర్రీసేనా నాకు గుర్తులేదు, చెర్రీసేలేండి. ఇంకా ఇక్కడైతే ఇంకా బ్యాగ్ అయితే lunch bag lunch box bag అయితే ప్యాక్ చేసేసుకుంటున్నారు ఇద్దరు. ఇంక ఇప్పుడైతే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతారండి. ఇంకా స్కూల్స్ ఓపెన్ చేశాయి కదా, ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి ఇంకా బుక్స్ అవి ఇవి ఇస్తారనేసి ఇంకా రెడీ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ చెర్రీస్ మా చిన్న పాప పెట్టుకుందో లేదనేసి చూస్తున్నాను, తీసుకుందంట సర్లే అనేసి ఇంకా చూస్తున్నాను. మళ్ళీ ఇద్దరు గొడవ పడతారండి, అందుకనేసి ఇంక ఇక్కడైతే కడుక్కోకుండా అలాగే పెట్టుకున్నారు. ఇంక ఇదే అండి వాళ్ళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా నేనైతే వర్క్స్ మళ్ళీ మిగిలిన వర్క్స్ అన్నీ ఇంకా నేను నెక్స్ట్ వ్లాగ్లోనన్నా పోస్ట్ చేస్తాను. ఇంక ఇదే అండి వాళ్ళ వీడియో. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.